హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా వాలంటీర్గా నా ఆవేదన నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలక్షన్ కంటే ముందు వాలంటీర్స్ అందరము విధుల్లో ఉన్నాము. సో ఎలక్షన్ కోడ్ వచ్చినందువలన సో ఎలక్షన్ కమిషన్ అయితే వాలంటీర్లని రెండు నెలలు విధుల్లో నుంచి పక్కన పెట్టారు. సో అయినా మాకు జీతాలు అయితే పడ్డాయి. సో ఎలక్షన్స్ అయిపోయాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి నాలుగు నెలలు అవుతున్నా వారికి జీతాలు అనేది వెయ్యలేదు, అలాగే ఉద్యోగ భద్రత అనేది కల్పించలేదు. మరి నాలుగు నెలలు అవుతున్న వాలంటీర్ల గురించి ఎక్కడైతే మాట్లాడలేదు. సో మేము కోరుకున్నది ఏంటంటే వాలంటీర్లకు తక్షణమే నాలుగు నెలల జీతభత్యాలు వేయాలని కోరుకుంటున్నాము. అలాగే కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదహైదున పదహైదు నుంచి రెన్యువల్ చేయలేదు, అందుకే జీతాలు పడడం లేదు అని కూటమి ప్రభుత్వం చెప్తున్నారు. సో మరి రెన్యువల్ చేయలేదు అంటున్నారు, ఓకే. సో మీరు వచ్చి వంద రోజులు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతుంది. మరి మీరు రెన్యువల్ చేసి తక్షణమే వాళ్ళకు నాలుగు నెలల జీతాలు ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ భద్రత అనేది కల్పిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. సో అప్పుడు మీది మంచి ప్రభుత్వం అవుతుంది. అలాగే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు నిజంగా వైసీపీ కార్యకర్తలు అయితే ఫ్రెండ్స్, నిజంగా వైసీపీ కార్యకర్తలు అయితే ఈ కూటమి ప్రభుత్వం గెలవకూడదు. వైసీపీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాల్సింది, కానీ వైసీపీ ప్రభుత్వం గెలవలేదు. వారు ఎటువైపు వేస్తారో ఎటువైపు లేదో ఎవ్వరికీ తెలియదు అది. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ వ్యవస్థని బలోపేతం చేస్తాం, పదివేల రూపాయలు జీతం ఇస్తాం, వీళ్ళ సేవలు మరింత బలోపేతంగా బలంగా ఉపయోగించుకుంటాం అని చెప్పి మాట మార్చారు. మూడు నెలలు గడుస్తున్న వాలంటీర్ల గురించి ఎక్కడ మాట్లాడలేదు. సో మరి వంద రోజుల పాలన అయిపోయింది, మంచి ప్రభుత్వం అని సంబరాలు చేసుకుంటున్నారు. ఈ మంచి ప్రభుత్వానికి ఫ్రెండ్స్, ఈ మంచి ప్రభుత్వానికి వాలంటీర్లు చేసిన మంచి కనపడలేదా? ఇచ్చే జీతం ఐదు వేల రూపాయలు, ఆ ఐదు వేల రూపాయలు నాలుగు నెలల నుంచి పడతలేవు. సో సార్ మేము ఎలా బతకాలి? కొంచెం మా గురించి ఆలోచించండి. జీతాలు లేక అసలు ఇంట్లో ఏ పిల్లం పిల్లలకి ఏం చేయాలో అర్థం కావడం లేదు, తీసుకురావడానికి కూడా డబ్బులు లేవు సార్. అలాగే పిల్లల ఫీజులు కట్టుకోవాలి, పిల్లల్ని బాగా చదివించుకోవాలనే ఉద్దేశం మీద ప్రైవేటు స్కూల్లో వదిలాను సార్. ఫీజులు కట్టుకోలేక వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక చాలా అస్తవ్యస్తలు పడుతున్నాం సార్. సో దయచేసి మా యందు దయ ఉంచి వాలంటీర్లని గుర్తించి వారికి ఉద్యోగ భద్రత కల్పించి ఐదు వేల రూపాయలు సో పదివేల రూపాయలు పెంచి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తారని కోరుకుంటున్నాను సార్. ఈ వీడియో ద్వారా తెలుపుకుంటున్నాను. లేదంటే వాలంటీర్లు మొత్తం రెండు లక్షల అరవై వేల మంది సో మేము ధర్నా చేయడానికైతే సిద్ధం సార్. ఇదైతే వాస్తవం. వాలంటీర్లు గుర్తించి తక్షణమే వాళ్ళకి నాలుగు నెలల జీతభత్యాలు వేస్తారని కోరుకుంటున్నాను సార్. మీది మంచి ప్రభుత్వం సార్, మంచి ప్రభుత్వం లాగే ఉండండి. ముంచే ప్రభుత్వం అయితే అనిపించేలా చేసుకోవద్దండి. సో మాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏమంటే వంద రోజుల పనిలో మంచి ప్రభుత్వం ముంచే ప్రభుత్వంలా కనిపిస్తుంది మాకు. అలా చేసుకోవద్దండి అని మా విన్నపి సార్. నిజంగా ఆడవాళ్ళు అబలలు, వీళ్ళు ఏమి చేయలేరు అని అనుకుంటున్నారు ఏమో. ఆడవాళ్ళు ఎక్కడ పూజించబడతారో, ఎక్కడ గౌరవించబడతారో అక్కడ ఆ సమాజం అభివృద్ధి చెందుతుందని అందరికీ తెలిసిన విషయమే. నిజంగా మేము ఇప్పటిదాకా విడివిడిగా పోరాటాలు చేశాము. మరి రెండు లక్షల అరవై వేల మంది రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచండి ఆలోచించండి, ఊహించండి.
సో లాస్ట్ ఒక మాట, మాకు మద్దతు తెలుపుతున్న సిఐటియు సిఐటియు వారికి, మాకు మద్దతు తెలుపుతున్న వారికి ప్రత్యేకంగా వాలంటీర్ల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను sir. Thank you sir.